చనుబాలిచ్చిన తోడనే అయ్యా, చనుబాలిచ్చిన తోడనే నిదురపుచ్చా బొద్దు కన్నుంచి అల్లని జో జో కొట్టుకు కొట్టుకేలందరకేలందోనికై పట్టి ఉంచి నన్నే తల్లి. ఇప్పుడే చదువైన నిన్ను దాచి
ఓహో, నా యాజ్ఞ లేకుండా ఇచ్చట ఎవరో అతిథులు కూడా చేర్చినారే. ఎవరు నీవు? అనతి ఏకాకివై నిర్భయమున ఇచటను వచ్చి నా యాజ్ఞ లేక ఈ నడినే వల్లగా చేతనడిగి తలుపుతున్నావుగా. చెడుగా చాల్ చాల్ పో పో జరగవు తగునే కేడికి కృత్యము. నా చరణ నీ ముద్దులే చాలు చదువు చదువుమా చాలు నీ అబ్బ సొమ్మ.
అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభవం జరుగుతున్నది. ఆ ప్రాణపతి, ఇట్టి కష్ట సమయం కూడా నువ్వు నా ఎడ నొడవెత్తివి కదా నాథ. నువ్వెందున్నావో కదా స్వామి, నువ్వెందున్నావో కదా నాథ.
ఏమి ఏమి పతి విదూరేనా? ఎవతయో కానీ ఈ నెలంతా ఈ నెలంత సుశీలగా కాను పెంచు కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎప్పుడో ఎక్కడో విన్నదియు కాని ఉన్నది ఎలది ఫలము. పతిని ఎడబాసి పతిని ఎడబాసి కష్టదశను చెందినట్లున్నది. ఆ అయినను వించుక విచారించినను తప్పేమున్నది. పడతి పడతి ఎవ్వతి నీవు రాళ్ళు కరులను వాపోతున్నావు. ఈడు నీ కొడుకా?
అవునయ్యా.
అయ్యో పాపము, ఎత్తాన గతించే ఎవ్వరును నీకు చుట్టములు లేరా? నిన్నటికే ఒంటిగా ఎట్లు వచ్చితివి శ్మశాన కోనికి? చిత్రమయ్యది నీ రీతి వచింపు, ఏటి ఫలమే ఊరటను పొందుమా? ఎట్టి ఫలమేమి, ఎట్టి ఫలమేమి, ఎట్టి ఫలమేమి?
అరయ్యా ఇతడొక మహనీయుడట్లు తోచు. అరయ్యా ఇతడొక మహనీయుడట్లు తోచు. ఇతని వశోవిధం విన్న ఏమో కానే పరిపరి పదములు జయవృత్తి ఇంత దుఃఖమునందు కాంతి ఉడమే ఇతడొక మహనీయుడట్లు తోచు. ఏమైనను ఇప్పుడు మౌనం వహించిన కార్యం నెరవేరదు కదా, అట్లు మాట్లాడేది కాక. పురుషవరన్య పురుషవరన్య నీవెవరవో నేయరుగా. మదనంబు లోపల తిరుగడి భూతనాథుడవో ఎడతెగక కరుణను కరుణించుటకు నగరాచిన సిద్ధమూర్తివో. ఓ పరమదయాబ్ది నే ఎవరిపై కురును అభాగ్య దేవత.
మానిని, ఓ మానిని, నేను సిద్ధుండను కాను, భూదేశుండను కాను, ఈ వల్లకాటి ఎందు కావలి కాయవాడను.
అయ్యా
కానీ సాహసము చేసి అర్ధరాత్రి తోడు లేకుండా ఒంటిగా ఈ కాటికి ఎట్లు వచ్చితివి? నీ చరిత్రమేమో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరదు కదా.
అలాగే ఎంతని విన్న వింపగలనయ్యా, లోకల పాడినాక నీద చరిత్రమెల్ల పోతించే చెప్పావు దండవచ్చి ప్రాణములు ఏమని దీవేల్తు, ఏమని దీవేల్తు దిక్కుమోయ్ సర్వేశ్వర దాస్యంపునా. అనగా ఎంతని విన్నవింపగలనయ్యా. ఓ పూజ్యుడా, నేను నీ కాశీపురం ఒక బ్రాహ్మణ దాసనయ్యా.
కాశీపురమున మరి నీ పేరు?
నా పేరు హంసరారి అందరయ్యా.
అవును,
ఈ చనిపోయిన వాడు మా సుతుడు వీని నేటి సాయంత్రం
చనిపోయిన వాడు యమ యమ
అడవికి పోయి అడవికి పోయి కట్టెలను సోదులను తెమ్మని రేడియాడు. అయన కరువేళ నా ఎడల విప్రము చే ఈ కొడుకునకు ఈ నమంబు జరుగు నా కొడుకుల భర్త ఏమని పలుకుతూ దుఃఖమును పొంగి పొర్లెనా.
ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులం బగుటియు కాక విశేషించి ఈ అలివేని నోట వచించడు ఒక్కద మాట. ఈ అలివేని నోట వసించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై ఒక్క వజ్రాయుధమై ప్రచల్చడు శిలాపతిగాంచిన నాదు మానసంబు. యమ మాట పొందికయో యమ మాట పొందికయో ఎలుగు తెరంగులు కాంతమెల్లా. అనరాదు గాని క్షమించుము క్షమించును చంద్ర అని నేననరాదు గాని అదిగాక ఈ కాంత కష్టోదంతం ఎల్ల మంద భాగ్యుండనైన నాకే తగిలి వచ్చుతున్నది. ఈ చనిపోయిన కుటుంబు మాలో నాయనా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఎవరైనానేమి నా విధి నేను ఒక విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, ఓ మానిని!
అయ్యా,
కిరణ్ కుమార్ 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుడు కాపాడగలడు. ఏమి ఈ మానిని చూసినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులం బతుకుయు కాగా విశేషించి ఈ అలివేని నోట వచించడు ఒక్కట మాట. ఈ అలివేని నోట వచించడు ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై వజ్రాయుధమై పెగలిచడు స్థితిగాంచిన నాదు మానసంబు యమమాట ముందికయు, యమమాట ముందికయు ఎలుగు తెరంగు నుగాంతమెల్లా. ఇది అనరాదుగాని శృతింతును శృతింతును అని నేననరాదుగాని అది కాక ఈ కాంత కష్టోదంతం బెల్ల మంద బాగ్గుండనైన నాకే తగిలి వచ్చుతున్నది. ఈ చనిపోయిన మాలో నాయనా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాకయ్యా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక. మీరెవరైనా నా విధియందు నేను ఒక విధముగా ప్రవర్తింపాలి కదా. మాని, ఓ మాని, నా యాజ్ఞ లేకుండా ఈ కాటిక శవ మేళ తెచ్చిపోమని చెప్పు.
అయ్యా, శవదహనం కూడా ఒక ఆజ్ఞ కావాలన్నా అయ్యా?
అవు, ఏమి ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తెరుగుతున్నావే?
కాటి చేతములా అవేంటివయ్యా?
అవును, ఎరుగవా?
ఎరుగనయ్యా.
ఎవరో కాని దహింపవలసిన శవము తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లించిన గాని అంతదనుక నేను దహన కార్యక్రమం ఉపక్రమింపను.
అయ్యో అయ్యో
నిజముగానే నీవు భలే తెగుదానిలాగా ఉన్నావు, కానీ ఇప్పుడైనను తెలవా తడవయ్యదు మాకు. ఎడమిల్చదవిక ఎడమిల్చదవిక నీ కులాభూమి కదే పరమా.
అయ్యో,
అంతదనుక పో సూర్యునైనను తనగోగక ఊరకుందునా ముదితవుగానే బతికిపోయితివే. ఇంకా పొలంగునితదా.
ఓ దయామయ, ఎలుగు చేసిన నా నేరం మన్నిపు. విప్రుంటి ఉడకం చేసుకొని గాని గ్రాసవాసములు ఎరగని నిరుపేదరాలయ్యా. నేను ఏ మూల మీకు కాటి చెల్లిపోగలనయ్యా? నేను ఏ మూల మీకు కాటి సుంకము చెల్లిపోగలను
మానిని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి?
అయ్యా?
నీకు భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎక్కువ ఉపేక్షింపము. మాల ఒకటి పిండము దండులంబు ఒక పాతయు నాకు ఇచ్చిన గాని అంతదనుక నేని దహన కార్యక్రమం ఉపక్రమింపను. నన్ను కఠినాత్ముడని ఎంచినను సరే, కులధర్మం వీటన బుచ్చి, కులధర్మం వీటన బుచ్చి ఈ రీతి కాటి కాపరితనముతో జీవించు ఈ చండాల దాసునక కరుణ అరపల పూజ కుందొలగి, అరపల పూజ కుందొలగి అంత్యయు కొంచి కులాభిమానము తలగున రచ్చబెట్టి హరిచందన కీర్తుల నీట బుద్ధి దుత్తరమగు వల్లకాటికి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణదలంపదెక్కడి.
ఎవరైనా ఏమయ్యా, దీనరక్షణం తప్పు కాదు కదా?
తప్ప ఒప్పో మాకడ చెప్పకము, శవమును పారవలసెదకు.
పద్యం పాడు మళ్ళా.
అమ్మవారు పల్లి గుంటూరు దగ్గర కార్ల ఫ్యాక్టరీ దుర్యోధన పాత్ర ధరించిన సుబ్బరాయుడు అసయ్య ఈ పద్యం మొదలు 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ ఆ నరసింహస్వామి కాపాడగలరు. మానిని, నీవు పేదరాలవైనా మాకేమి, భాగ్యవంతురాలవైనా మాకేమి.
అయ్యా
నీకు భాగ్యమున్నను మాకు రావలసిన సుంకం కంటే మేము ఎక్కువ పేర్చింపు. మాల ఒక్కటి పిండము దండులంబు ఒక పాత నాకు తెచ్చిన గాని అంతదనుక నేను దహన కార్యక్రమం ఉపక్రమింపను. అంతదనుక నేను దహన కార్యక్రమం ఉపక్రమింపను. నన్ను కఠినాత్మలను ఎంచినను సరే కులధర్మం వీడన బుచ్చి, కులధర్మం వీడన బుచ్చి ఈ రీతి కాటికాపిరితనముతో జీవించు ఈ చండాల జాతి కరుణ అరపద పూజ కుందొలగి, అరపద పూజ కుందొలగి అంత్యయు కొంచి కులాభిమానము తలగున రచ్చబెట్టి హరిచందన కీర్తుల నీట బుద్ధి దుత్తరమగు వల్లకాటికి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణదలంపదెక్కడిది.
ఎవరైనా ఏమయ్యా, దీనరక్షణ తప్పు కాదు కదా?
తప్పో ఒప్పో మాకడ చెప్పకము, శవము పారవైసల చూడు.
అయ్యో, విశ్వ విశ్వంబర చక్రం పగల ఏక చక్రాధిపత్యం వహించిన చక్రవర్తి కుమారుడే కడకి కాడిలో ద్రోణుడు నేల కైలాసమును కడకు పోయింది. అయ్యో, ఈ ప్రాంతకు నేనేమని విలపించను, ఎంతని విలపించను?
విలపించును.
మావిని,
అయ్యా,
నీవు ఎంత ఏడ్చినను నే కరుణింపుదారు. ఈడు మహారాజు కుమారుడైనట్లు నీ ఏడుపోవాలని తెలియవచ్చినది. నీవు నిజముగా మహారాజు దేవేరువైనచు నాకేవలసిన కాసుని ఇక్కడ లేకుండునా?
కాల వైపరీత్యమున ఉత్తమ పదవి బాసి నేను ఇప్పుడు శరీరం మాత్రం విఫలమునాని ఇదివరకే విన్నవించుకుంది కదయ్యా. నీకేలా దయరాదయ్యా?
ఇప్పుడు నీ దగ్గర ఉన్నది భూమి శరీరం మాత్రమే కాదు. బాగుగా ఆలోచించుకోను, బాగుగా ఆలోచించుకోను.
ఆలోచించడం నా వద్ద ఏమీ లేదయ్యా.
ఆలోచించుకొనుటకు నీ వద్ద ఏమీ లేదా?
అవునయ్యా,
లేదా?
నేను అసత్యం ఆడుతున్నానయ్యా.
లేదా? బాలసూర్య ప్రభా సైతం వైదలు కొన్నది
బాలసూర్య ప్రభావం చేత
దానిని ఏదనకైనము శరణము.
జగనము కనుట నా వద్ద ఏమీ లేదయ్యా.
జగనము కొండకు నీ వద్ద ఏమీ లేదు, నీ వసతి మారుదానివి కాదు.
అయ్యా, నేను అసత్యం ఆడుతాను.
పోని నేనేమైనా జలము పయనమారలక్కియు సముద్రక్రాంతని గంధము వలకం పంతుజన వరీయజన సీమ బాలసూర్య ప్రభా సైతం వైయలు కొన్నది
బాలసూర్య ప్రభావం చేత
అది మాంగళ్యంబు కాబోలు. దాన్ని చేరనకైనం శరణమ్మి ఈ సుతునకై వెచ్చించిన వెచ్చించిన ఎన్నడే.
అయ్యయ్యో.